ఇలా మేర ఆడడం మా బంజారాలోని సన్ను చూడండి, అస్సలు భయపడట్లేదు. హలో, నేను మీ Jyothisha. అందరికీ హ్యాపీ దీవాలి. మేమైతే ఇలా చుర్చుర్ బాణాలతో సెలబ్రేషన్ స్టార్ట్ చేసాం. క్రాకర్స్ని చూస్తే మా పున్ను చూడండి, అస్సలు భయపడట్లేదు. ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు క్రాకర్స్ని చూస్తే. దీవాలి రోజు మా బంజారాలోని మ్యారేజ్ కాని అమ్మాయిలు మేర ఎలా ఆడతారో చూడండి.
अरे, बोल रहे कोई नहीं, मोटे मन क्या?
ఇలా మేర ఆడడం మా బంజారాలోని సాంప్రదాయం. మేమైతే దీపావళి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe చేసుకోండి.